Welcome to J P News.
Tirupati జిల్లా దొరవారి సత్రం మండలం పూలతోట పంచాయతీలో విచ్చలవిడిగా బావులను తలపిస్తున్న అక్రమ గ్రావెల్ తవ్వకాలతో రెచ్చిపోతున్న గ్రావెల్ మాఫియా కళ్ళెం వేయలేని అధికారులు. మా వెనకాల పెద్ద తలలు ఉన్నాయి, మమ్మల్ని ఎవరు ఆపేది, కుప్పం కట్టవలసిన వారందరికీ కట్టేశామంటున్న గ్రావెల్ మాఫియా. పదుల సంఖ్యలో వాహనాలు, భారీ యంత్రాలతో అక్రమంగా గ్రావెల్ను కొల్లగొట్టేస్తున్నారు. బావుల్ని తలపించేలా ముప్పై నుండి నలభై అడుగుల లోతులో ఎర్ర బంగారాన్ని ఎత్తేస్తుంటే లోతైన గుంటలలో వర్షాకాలం మా పశువులకు మా బిడ్డలకు ఎవరు దిక్కు? ఆనాటి ప్రభుత్వాలు పేదలకు ఇచ్చిన భూములు మరియు ప్రభుత్వ భూములలో విచ్చలవిడిగా తవ్వేస్తున్నారని తెలిసినా పట్టించుకోని రెవెన్యూ మైనింగ్ అధికారులు మా భూములని అడ్డుకుంటే మాపై దౌర్జన్యం చేస్తున్నారు అంటున్న గ్రామస్తులు. గతంలో ఈ గ్రావెల్ మాఫియాను గ్రామస్తులు గట్టిగా అడ్డుకోవడంతో కొన్ని రోజుల పాటు నిశ్శబ్దం పాటించిన గ్రావెల్ మాఫియా తిరిగి మళ్లీ తమ అక్రమ దందా మొదలెట్టేశారు. స్థానికులు అడ్డు రాకుండా హెచ్చరికలు, ప్రజలకు రక్షణ కల్పించవలసిన వారే ప్రజలను బెదిరిస్తున్నారంటూ వాపోతున్న గ్రామస్తులు. గత ప్రభుత్వంలో ప్రకృతి వనరులన్నీ దోచేశారు అన్న నాయకులు నేడు అంతకంటే ఎక్కువే దోచేస్తున్నారు అని ప్రశ్నిస్తున్న గ్రామస్తులు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలంటూ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
మేము బతకాలని ఉన్నాము సార్. మాకేం ఇంకెక్కడ గంట భూమి లేదు, ఏమి లేదు మాకు. ఓటుతో మేము మెట్టిపాయలు పెట్టుకొని మేము బతుకుతా ఉన్నాం. మమ్మల్ని మాదిరి చేసి ఆ బాయాలో నీళ్లు కూడా లేకుండా చేసి మట్టి మట్టి ఎత్తేసి మమ్మల్ని అన్యాయం చేయాలని మాలోళ్ళు కూకొని చేస్తూ ఉన్నారు. మేము అన్యాయం అయిపోయినాము ఇప్పుడు. అదేమని అడిగితే మాకు సంబంధం లేదు, వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఏమంటే మూడేసి వేలకి అమ్మేసినారంట. పొలం తీసుకున్న వాళ్ళు వాళ్ళకి అమ్మేసినారంట మూడేసి వేలకి. మేము ఈ మాదిరిగా అల్లాడుతూ ఉంటే మేము లేని వాళ్ళం మేము ఎట్ట బతకాలా? ఏ ఇదంతా బతకేది మేము. ఇప్పుడు ముప్పై అడుగులు నలభై అడుగులు మట్టి ఎత్తేసి అమ్ముకుంటున్నారు. మా గవర్నమెంట్ ఇచ్చిన ప్రభుత్వం ఇదే ఇచ్చిన ఫలం, ఇది గవర్నమెంట్ ఇచ్చిన ఫలం. ఈ ఫలంలో మట్టి ఎత్తేసి మమ్మల్ని అన్యాయం చేసేసి అదేమని అడిగితే మాకు సంబంధం లేదు, మేము కొనుక్కున్నాము, ఆ భూములతో మేము మట్టి ఎత్తుకుంటాము, మేము ఏమన్నా చేసుకుంటాము, మా మాదేది అని అడుగుతున్నారు. వీళ్ళని అడిగితే వీళ్ళు సమాధానం చెప్పడం లేదు. మేము అధికారులను అడిగితే అధికారులు కూడా మాకు సమాధానం లే, మేము మా ఇష్టం మేము ఎత్తుకుంటామని వీళ్ళు అడుగుతున్నారు. అది సంగతి.
వీళ్ళు రైట్ నైట్ ప్రతిరోజు మందు పోసినారా, జేసీబీ డ్రైవర్లు పంపించినారా, వాళ్ళు వచ్చి మాతో యుద్ధం చేసినారా, మేము రాడ్లు ఎత్తుకున్నప్పుడు దూరంగా వెళ్ళామా, కొదప్పుడు వచ్చి దగ్గర మాట్లాడినామా. ఈ విధంగా మా సమస్యలన్నీ పెనేసుకుపోతున్నాయి. ఎవరికి చెప్పినా ఎవరేం పట్టించుకోవడం వల్ల ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే రెండు రేతులు వరుసగా చాపినాం, రెండు రేతులు మాకు సమాధానం లేదు. మనం వెళ్ళిపోయిన తర్వాత తెల్లారి ఇద్దరు పోలీసు వాళ్ళు పంపించినారు. దందోలు నారయ్య, దందోలు పండోడు, ఎల్లంపాటి సతీష్ ఇల్లు ఫోటోలు తీసుకొచ్చి సందాలు సిలిండర్గా మనల్ని తాట ఎత్తిస్తామని వచ్చి బెదిరి చేసుకున్నారు. పోయినా మేము పోలా.
ఎవరు బెదిరించింది? ఎవరు?
కానిస్టేబుల్, ఎస్ కానిస్టేబుల్ ఇంకొక ఆయన ఇద్దరు వచ్చి ఏఎస్ఐ వచ్చి బెదిరి చేసుకున్నారు. కానీ మేము పోలా. పోయి ఇంక మీదట మాకు గొర్రె వచ్చినా, గొడ్డు వచ్చినా, బిడ్డ వచ్చినా, ఆడోళ్ళు వచ్చినా గుంట్లో పడితే తిరిగి ఇంకా మనిషిగా వచ్చేది లేదు. అందుకని దయచేసి ప్రభుత్వాన్ని మేము తెలియపరుస్తున్నాం. వీడియో
ఈ గుంటల్లో పశువులు కానీ మనుషులు కానీ జీవాలు కానీ పడితే మళ్ళా బయటకు వచ్చేదానికి ఆస్కారం లేకుండా అంత లోతు లోడేసి ఉన్నారు. లోడేసి ఇక్కడ ఈ భూ ఈ పేదవాళ్ళకందరికీ భూమి లేకుండా చాలా ఇబ్బందులు పెట్టి నరకాన్ని చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ వర్షాకాలం తెలియక భూమి సమానంగా నీళ్ళుండే నిండిపోయి ఉండే కలికి గుంటల్లో పశువులు కానీ ఇవి గొర్రెలు చాలా చనిపోయినాయి. గతంలో కూడా ఒక ఎస్టీ అబ్బాయి నీళ్ళల్లో పడి చనిపోవడం కూడా జరిగింది.
నిలబడండి.
ఇప్పుడు కూడా ఈ గ్రామస్తులు అధికారుల దృష్టికి తీసుకున్నా కూడా అధికారులు ఏమి పట్టించుకోలే, ఎవరు స్పందించలే, ఆ అబ్బాయికి కూడా న్యాయం జరగలే.
ఏదో భార్య భర్తలు ఉంటారు, చితకమని గొడవ వేసుకుంటారు,
పెళ్ళం గొడవ వేసుకుంటే బావలేకపోతే తటక్కాలు పడిపోతారు.
టార్చ్ చంద్ర,
పిల్లలు వచ్చి బావిలో దాంట్లో పడిచేస్తారు.
ఆ పొద్దు ఆ పొద్దు ఎవరంటే
టార్చ్ లైట్ తీసుకో,
కానీ పరిస్థితి ఏంటి సార్?
ఎవరు ఎవరు ఇస్తారు ఎవరిస్తారు ఆ తల్లి చెప్పులే
చేతిలో తీసుకో.
ఎవరు ఇస్తారు సార్?
వానాకాలం.
ఎవరు ఇస్తారు? అన్ని కూడా మీరు కూడా అర్థం చేసుకోండి. ఆయన సార్ అన్నాడు బండి తాళం తీసుకున్నాను, ఎస్ఐ గారు తాళం ఇచ్చేస్తాను అన్న, మీరు పెద్దోళ్ళు, ఎస్ఐ తర్వాత ఎస్ఐ గారు మీరు.
ఏంటి? సరే సరే.